నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ఇప్పుడే అందిన తాజా సమాచారం, ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారి ఆఫీసుకి ఒక అగంతకుడు బెదిరింపు కాల్ చేశాడు. ఆ బెదిరింపు కాల్ వివరాలు ఏంటంటే, అతడు pawan kalyan గారిని నేను చంపేస్తాను, pawan kalyan గారు బతకటానికి వీల్లేదు, ఏం నాటకాలు ఆడుతున్నాడా అని చెప్పి బండబూతులు తిడుతూ పవన్ కళ్యాణ్ని లేపేస్తాం, ఈ భూమి మీద ఉంచమని చెప్పి చాలా స్ట్రాంగ్ గా వార్నింగ్ ఇస్తూ ఫోన్ పెట్టేశాడు. కొన్ని మెసేజ్లు కూడా పెట్టినట్టుగా తెలుస్తోంది. వెంటనే ఈ సమాచారాన్ని pawan kalyan గారికి ఆఫీసు సిబ్బంది తెలియజేశారు. pawan kalyan గారు ఒకటే చెప్పారు, ఆ ఫోన్కి సంబంధించినటువంటి నంబరు, ఆ వివరాలన్నీ కూడా పోలీసులకు అందజేయండి, మీరేమీ అధైర్యపడొద్దు, ఇలాంటి కాల్స్ వస్తూనే ఉంటాయి, ఇలా మనల్ని బెదిరిస్తూనే ఉంటారు, మనం మంచిగా మన పని మనం చేసుకు వెళ్తున్న క్రమంలో ఇలాంటివి బెదిరింపులు వస్తూనే ఉంటే భయపడాల్సిన అవసరం లేదు, మీరు స్థానిక పోలీస్ స్టేషన్లో ఈ కాల్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి, మీ పని మీరు చేసుకోండి అని చెప్పి pawan kalyan గారు అన్నారు. అయితే జనసేన మాత్రం దీన్ని చాలా సీరియస్ గా తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. జనసేన పార్టీ నాయకులు గత కొద్ది రోజులుగా ఇదే అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నారు. pawan kalyan గారు ఆయన 5 శాఖలకు సంబంధించి సమిష్టిగా ఆ అధికార యంత్రాంగంతో కలిసి పనిచేస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం ఒకవైపు పాటు పడుతుంటే ఇలాంటి బెదిరింపు కాల్స్ వస్తాయి, pawan kalyan హెచ్చరిస్తూ గతంలో కూడా కొన్ని వచ్చాయి. సో ఇలాంటి అనుమానం ముందు నుంచే వ్యక్తమవుతుంది. కాబట్టి జనసేన పార్టీ నాయకులు మా నాయకుడికి ఏదైనా హాని తలపెట్టే అవకాశం ఉందని చెప్పి వాళ్ళందరూ కూడా కేంద్రానికి లేఖ రాసే ఆలోచనలో ఉన్నారు. కేంద్ర ఇంటెలిజెన్స్ కి, కేంద్ర హోంమంత్రికి ఈ కాల్ కి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వబోతున్నారు, ఈ హెచ్చరిక సంబంధించినటువంటి సారాంశాన్ని ఇవ్వబోతున్నారు. ప్రధానంగా జనసేన పార్టీ రెండు అనుమానాలు వ్యక్తం చేస్తుంది. ముఖ్యంగా ఆయన ఇప్పుడు మొన్న సీజ్ the ship అన్నారు, పెద్ద మాఫియాను ధైర్యంగా ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. కాకినాడ పోర్టులో గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి అరాచకాలు, అక్రమాలు, దుర్మార్గాలు అన్నింటి మీద ఉక్కుపాదం మోపుతూ అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తే విధంగా ఆయన చాలా ధైర్య సాహసాలు ప్రదర్శిస్తూ పోర్ట్ నుంచి సముద్రం లోపల 9 నాటికల్ మైళ్ళ దూరంలో ఉన్నటువంటి షిప్ ను, అందులో పేదల బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నటువంటి వేల కోట్ల టర్నోవర్ ఉన్నటువంటి విలువైనటువంటి ఆ బియ్యాన్ని అక్కడికక్కడే ఆపేస్తూ నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో మాఫియా గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఆ మాఫియా ఏ క్షణమైనా pawan kalyan గారికి హాని తలపెట్టే అవకాశం ఉంది, ఏ క్షణమైనా. ఎందుకంటే వాళ్ళ మాఫియా వేల కోట్ల రూపాయల బిజినెస్, అది కొన్ని సంవత్సరాలుగా దర్జాగా సాగిపోతుంది. వాళ్ళ మాఫియాను అడ్డుకున్నాడు కాబట్టి, వాళ్ళ దందాను అడ్డుకున్నాడు కాబట్టి ఈ మాఫియా ఎంతకైనా తెగబడే అవకాశం ఉంది. పోర్ట్లో pawan kalyan గారు సందర్శించిన తర్వాత పెద్ద ఎత్తున అక్కడ బలగాలు మోహరించి కేంద్రం కూడా ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి అదనపు భద్రతను అక్కడ పెట్టి ప్రతి క్షణం ప్రతి పోర్ట్ను, ప్రతి ఎక్స్పోర్ట్ ను కూడా తనిఖీలు చేస్తున్నాయి. pawan kalyan గారు సీజ్ the ship ప్రకటన చేసిన తర్వాత అక్కడ భద్రత మామూలుగా లేదు ఇప్పుడు.
దీన్ని దృష్టిలో పెట్టుకుని అక్రమార్కుల ఆటలు సాగట్లేదు కాబట్టి ఆ మాఫియా నుంచి ఏ క్షణమైనా ముప్పు ఉండే అవకాశం ఉంది pawan kalyan గారికి అని చెప్పి జనసేనకు ముందు నుంచి ఆ అనుమానం ఉంది. ఇప్పుడు కాల్ రావడంతో pawan kalyan ని నేరుగా చంపేస్తామని చెప్పి హెచ్చరిక రావడంతో వాళ్ళు నిజంగా అనుకున్నది ఏమన్నా జరుగుతుందని చెప్పి కొంత ఆందోళన, కొంత భయం అనేది జనసేన పార్టీలో కనిపిస్తుంది. ఇక మరొకటి, పొలిటికల్ గా కూడా చాలా యాక్టివ్ గా కనిపిస్తున్నారు pawan kalyan. ఇటు రాజకీయ పరమైనటువంటి శత్రువులు, ఇటు అక్రమాలు చేసినటువంటి ఈ శత్రువులు, వీళ్ళ ఇద్దరిలో ఎటువైపు నుంచి అయినా హాని జరిగే అవకాశం ఉందని చెప్పి ఒక అనుమానం ముందు నుంచే జనసేనలో ఉంది. పొలిటికల్ గా అంటే ఆయన ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు, కేంద్రం దగ్గరికి వెళ్తున్నారు, రాష్ట్రానికి సంబంధించిన పంచాయతీకి సంబంధించిన నిధులు తీసుకొస్తున్నారు, జల్ జీవన్ మిషన్ కి సంబంధించిన నిధులు తీసుకొస్తా ఉన్నారు, అభివృద్ధి కోసం ఎంత చేయాలో కేంద్రం దగ్గర ఆ నిధులన్నీ తీసుకొస్తూ మాట్లాడుతూ ఉన్నారు. సో రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పరితపిస్తున్నారు. మరొక వైపు పొలిటికల్ గా కూడా ఆయన ఎదుగుదలను చూసి చాలా మంది ఓర్వలేకపోతున్నారు. pawan kalyan ఉప ముఖ్యమంత్రి అయిపోయాడు, pawan kalyan రెండు చోట్ల ఓడిపోయినటువంటి వ్యక్తి, ఇంత ఉజ్వల భవిష్యత్తు కనిపిస్తుంది కళ్ళ ముందు. భారతీయ జనతా పార్టీ కూడా ఆయనకి అన్ని రకాల అవకాశాలు ఇస్తూ ఆయన ఇమేజ్ను, ఆయన స్టార్డమ్ను వాడుకుంటూ అనేక రాష్ట్రాల్లో పర్యటనలు ప్రచారం చేసుకునే అవకాశం కల్పిస్తున్న నేపథ్యంలో మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఒక గర్వించదగ్గ నాయకుడు అవుతున్నాడు. దేశం మొత్తం మీద కూడా ఇలాంటి స్టార్డమ్ ఉన్నటువంటి నాయకుడు మరొకడు లేడు అని చెప్పి రాజకీయ శత్రువులకి ఒక కంటగింపు కలుగుతోంది. సో అటువైపు నుంచి కూడా కొంత శత్రుత్వం ఉండే అవకాశం ఉందని జనసేన పార్టీలో ఇలాంటి అనుమానం కూడా ఉంది. ఎటువైపు నుంచి ఎవరైనా దాడికి పాల్పడే అవకాశం ఉంది. pawan kalyan గారు ఎదుగుతున్న తీరును ఓర్వలేక చాలా మంది ఈ విధంగా చేసే అవకాశం ఉందని చెప్పి ఈ రెండు రకాల అనుమానాలు జనసేన పార్టీలో ఉన్నాయి. అందుకని చెప్పి జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు ఈ విషయాన్ని చాలా సీరియస్ గా తీసుకుని కేంద్రానికి పంపించబోతున్నారు. ఈ కాల్ కి సంబంధించిన వివరాలు, అలాగే గతంలో జరిగినటువంటి కొన్ని సంభాషణలు, గతంలో కొంతమంది మావోయిస్టుల నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషను, ఇవన్నిటినీ కూడా కేంద్ర హోంశాఖకు అలాగే ఇంటెలిజెన్స్ కు సమాచారం అందించే ప్రయత్నం ప్రస్తుతం జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే దేశం మొత్తం ఒక్కసారిగా లడ్డూ వివాదం వచ్చినప్పుడు కూడా సనాతన ధర్మాన్ని కాపాడాలి, సనాతన బోర్డు కావాలి, హిందువులు ఆలయాల్ని పరిరక్షించాలని చెప్పి ఎంత గట్టిగా మాట్లాడారో pawan kalyan గారు మనం చూసాం. ఆ తర్వాత అక్రమార్కులు ఆట కట్టిస్తూ ఉన్నారు. సో రాజకీయంగా ఎదుగుతా ఉన్నారు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని pawan kalyan గారిని ఏ క్షణమైనా ఏదైనా చేసే అవకాశం ఉందని చెప్పి భావిస్తున్నారు. కాబట్టి జనసేన పార్టీ తమ నాయకుడిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో కేంద్రానికి ఒక నివేదిక కూడా పంపించే అవకాశం కనిపిస్తోంది. మరి కేంద్రం చాలా నిశ్చితంగా పరిశీలిస్తుందండి. కేంద్రం కూడా ఎక్కడికక్కడ ఏం జరుగుతోంది, తమకు అనుకూలంగా ఉన్నటువంటి నాయకులు, తమకు ఉపయోగపడే నాయకుల్ని ఎట్టి పరిస్థితుల్లో కాపాడుకునే పరిస్థితి ఉంటుంది. కేంద్రం కూడా అన్ని కూడా నిశ్చితంగా గమనిస్తుంది. సో ఇంటెలిజెన్స్ నుంచి నివేదికలు తెప్పించుకుంటుంది. ఎవరేమైనా కుట్ర చేస్తున్నారా, pawan kalyan గారిని అనుబంధించే ప్లాన్స్ ఏమైనా జరుగుతున్నాయా, వీటన్నింటి మీద నిశ్చితంగా పరిశీలిస్తుంది. అవసరమైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వందల బలగాలు కూడా మోహరించి మరింత భద్రతను pawan kalyan గారికి కల్పించే ఆలోచన డెఫినెట్ గా కేంద్రం చేస్తుంది. మరి జనసేన పంపించే ఈ నివేదిక తర్వాత, ఈ రిపోర్ట్ తర్వాత కేంద్రం ఎట్లా స్పందిస్తుంది, ఎలాంటి భద్రతను pawan kalyan గారికి ఇస్తుందన్నది కూడా చూడాల్సిన అవసరం ఉంది.